హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. ఈరోజు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉన్నటువంటి బనారస్ గ్యాలరీలో అయితే ఉన్నానండి. బనారస్ గ్యాలరీ మీ అందరికీ తెలిసిందే, బనారసీ శారీస్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, మనందరికీ మంచి మంచి పార్టీ వేర్ శారీస్ కావాలి కాబట్టి ఈరోజు అన్నీ కూడా మంచి party wear saris latest designs చాలా వచ్చేసాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మీకు బయట ఎక్కడ కూడా ఇలాంటి డిజైన్స్ అయితే కనపడవు. అండ్ మెయిన్గా చెప్పాలంటే ఇలాంటి క్వాలిటీలో ఇంత తక్కువ ప్రైస్లో ఎవరు కూడా ఇవ్వరండి. మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి క్వాంటిటీ కూడా మనకి ఇస్తూ ఉంటారు. అండ్ ఈ వీడియోలో చూసిన ఏ చీర అయినా కూడా మీరు సింగిల్ కావాలి అన్నా కూడా హ్యాపీగా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. వీలుంటే షాప్కి అయితే వచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ చీర చూద్దాం. ఇంకా
ఇది చూస్తే మీకు టస్సర్ సిల్క్లో ఉంది. ఇట్లా మీకు బార్డర్ ఇస్తారు.
ఓకే, బార్డర్ చూడండి, మనకు డిజిటల్ ఫ్లవర్స్ ఇచ్చారు కదా, అవుట్లైన్ కూడా మనకి ఇట్లాగా జరీ వర్క్ ఇచ్చారండి. చాలా బాగుంది లైట్ వెయిట్లో. ఇది పళ్ళు
ఇది బ్లౌజ్ ప్రింటెడ్ ప్యాటర్న్లో ఇస్తారు.
సూపర్ ఉంది. ఇంక ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా చీరలకి మ్యాచ్ కూడా చేయొచ్చు.
ఇందులో కలర్స్ ఉన్నాయి అవైలబుల్.
లైట్ వెయిట్ చాలా, రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్. ఇప్పుడు బార్డర్స్ చూస్తే మనకి ఇది గ్రీన్, ఇది మెరూన్, ఇందాక పర్పుల్ చూసాము, వైన్ కలర్. చీర కామన్ కలర్ వచ్చేసి ఆఫ్ వైట్, అదైతే కామన్. మెరూన్ కలర్ చూడండి.
ఇది మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
Okay, two thousand two hundred రూపీస్లో.
నెక్స్ట్ వస్తే మీకు ఇది కూడా టస్సర్ మెటీరియల్. ఇట్లా వర్క్ ఇచ్చినారు మొత్తం మీనాకారి వర్క్.
ఇది కూడా ఆఫ్ వైటే. ఆహా, ఇది కూడా అంతే, మనకి బ్రష్ పెయింట్ లాగా ఇచ్చేసి అవుట్లైన్ జరీతో వర్క్ యాడ్ చేశారండి. ఇట్లా ఉంది.
టూ సైడ్స్ ఇట్లా బార్డర్ వస్తుంది మీకు.
సేమ్ బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చారా, కాంట్రాస్ట్ లావెండర్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ ప్యాటర్న్లో బ్లౌజ్.
ఓకే,
ఇందులో కలర్స్ చూస్తే ఒకటి మీకు ఎల్లో,
ఎలాగో ఇప్పుడు వచ్చేవి ఫెస్టివల్స్ ఫంక్షన్స్ అయితే ఎలాగో ఉన్నాయి.
ఇంకొకటి బ్లూ కలర్,
చూడండి ఎంత బాగున్నాయో, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి.
Red colour. ఇది మీకు త్రీ థౌజండ్ రూపీస్కి వస్తుంది.
త్రీ థౌజండ్ క్వాలిటీ అయితే చాలా ప్రీమియం ఉంటుంది. ఇవే చీరలు ఇంకా బయట చాలా ఎక్కువ కాస్ట్లో సేల్ చేస్తారు.
యా, నెక్స్ట్ వస్తే మీకు సమ్మర్ జార్జెట్ మెటీరియల్. ఇట్లా డౌన్ సైడ్ చూస్తే మీనాకారి బార్డర్ వచ్చి ఉంటుంది. అండ్ ఇట్లా grey colour combination, blue.
Navy బ్లూకి మీనా వీవింగ్తో బార్డర్ ఇచ్చారు.
ఇది పళ్ళు. బ్లౌజ్ చూస్తే మీకు ఇట్లా బ్రోకెట్ ప్యాటర్న్లో బ్లౌజ్ ఇస్తారు.
ఇదండి బ్రొకెట్లో.
ఇందులో కూడా డిజైన్స్ మారుస్తుంది, మెటీరియల్ సేమ్ ఉంది. ఇది చూస్తే మీకు మస్టర్డ్ ఎల్లో, ఇది ఇక్కడ డిజైన్ వచ్చింది, ఆరెంజ్ కలర్ కాంబినేషన్,
ఆరెంజ్కి పింక్ ఇచ్చారు, మంచి కలర్స్.
ఇంకొకటి గ్రీన్. నెక్స్ట్ వస్తే మీకు ఇది పింక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి వస్తున్నాయి.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో. ఇంకా బయట తెలుసు కదా, టూ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ వరకు సేల్ చేస్తారు ఈ చీరలు వచ్చేసి.
నెక్స్ట్ వస్తే మీకు డూపియన్ మెటీరియల్ ఉంది, డూపియన్ సిల్క్.
పియానో దుపియాన్లో ఎంత బాగున్నాయో చూసారా? అంటే ఒక క్లాసీ లుక్ అనుకుంటాం కదా, అలా ఉన్నాయండి ఈ చీరలు. మెయిన్ ఈ కలర్
ఇది మొత్తం ఇట్లా థ్రెడ్ వర్క్ బూటీ వచ్చి ఉంది. అండ్ టూ సైడ్స్ ఇట్లా బార్డర్ ఇస్తారు.
వర్క్ ఇదంతా ప్రింట్స్ కావు. బ్లౌజ్ సెల్ఫ్ ఇస్తారా?
యా, సెల్ఫ్ ప్యాటర్న్లో బ్లౌజ్.
ఇది బ్లౌజ్, అది ఇది చూడండి, ఇది చాలా మంచి లుక్ ఉంటుందండి ఇది.
ఇది ఇది బ్లౌజ్. ఇందులో కలర్స్ చూస్తే ఒకటి మీకు గ్రే కలర్ కాంబినేషన్, ఇంకొకటి
సరే, ఎంత బాగుందో,
ఇది మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. బయట retail three five four five selling ఉంటుంది.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్. చూడండి, ఇలాంటివి ఇంకా డిజైన్స్ వీళ్ళ దగ్గర చాలా ఉంటాయి.
నెక్స్ట్ చూస్తే మీకు ఇది మట్కా సిల్క్ మెటీరియల్ వచ్చినారు.
మట్కా సిల్క్లో
యా, మట్కా సిల్క్.
ఇటు చూడండి, చిన్న బార్డర్, క్లాత్ అయితే ఇట్లా సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఉందండి.
యా, సాఫ్ట్గా ఉంది మెటీరియల్.
చిన్న బార్డర్ ఇట్లా.
ఇట్లా చెక్స్ ఇచ్చినారు, మళ్ళీ ఇట్లా ప్రింటెడ్ ప్యాటర్న్ అండ్ పళ్ళు.
పళ్ళు
ఇది బ్లౌజ్ ఇట్లా.
బ్లౌజ్ ఇదండి ఇట్లాగా. అంటే పెద్దగా మెయింటెనెన్స్ లేకుండా ఇలా కట్టేసుకోవచ్చు.
ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి చూస్తే మీకు బ్లూ కలర్, ఇంకొకటి చూస్తే మీకు పింక్ కలర్ కాంబినేషన్. ఇది ప్రైస్ వస్తే మీకు టూ థౌజండ్ రూపీస్కి వస్తుంది.
టూ థౌజండ్ రూపీస్లో వస్తాయండి ఈ చీరలు. మీరు ఏమైనా
Grey colour.
Office wear purpose కూడా కావాలన్నా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఈజీగా తీసుకో.
నెక్స్ట్ చూస్తే మీకు ఒకటి ఇది.
ఇవన్నీ కలర్స్ టూ థౌజండ్ రూపీస్లో వస్తాయి.
యా,
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ చూస్తే ఇది మీకు క్రేప్ జార్జెట్ మెటీరియల్. ఇట్లా మల్టీ కలర్ వచ్చి ఉంటుంది. Lines pattern and scallop scallop border ఇస్తారు.
మల్టీ కలర్లో రంకాట్ ప్యాటర్న్ అంటాం మెయిన్గా.
అవును, మొత్తం ఇట్లా మల్టీ కలర్ అండ్ పళ్ళు ఇట్లా ఇస్తున్నారు.
ఇది బార్డర్ చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ చూస్తే మీకు ఇట్లా ప్లెయిన్ వచ్చి ఉంటుంది.
ఇదా?
యా, ఇది
ఓకే,
ఇందులో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అసలు ఏముంది, రింకిల్ ఫ్రీ.
సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్. యా,
లైట్ కలర్స్ బాగున్నట్టున్నాయి ఇందులో.
ఇది మీకు త్రీ థౌజండ్ రూపీస్కి వస్తుంది. ఇందులోనే మళ్ళీ డిజైన్ మారుస్తుంది. ఇది కూడా సేమ్ మెటీరియల్
చూసారా, బయట అయితే ఈజీగా ఫైవ్ థౌజండ్ ఫైవ్ ప్లస్కి సేల్ చేస్తారు.
సెల్లింగ్ ఉంటుంది అట్లా.
ఇది ఎలాంటి చీర ఇది మనకి?
ఇది చూస్తే మీకు రా మ్యాంగో మెటీరియల్లో ఉంది. రా మ్యాంగో సిల్క్. ఇప్పుడు రా మ్యాంగో చాలా ట్రెండింగ్ అంతా. అవి ప్యూర్ సెవెన్ ఫైవ్ అట్లా రేంజ్లో ఉంటాయి.
అవునవును,
సేమ్ డిజైన్స్ మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్కి వస్తుంది.
బాగుంది క్లాత్, చాలా బాగుంది.
యా, పళ్ళు
ప్లెయినా బ్లౌజ్?
బ్లౌజ్ చూస్తే మీకు ఇట్లా కాంట్రాస్ట్ ప్యాటర్న్లో బ్లౌజ్ ఇస్తారు, రెడ్ కలర్తో స్కాలప్ బార్డర్ వచ్చి.
ఆహాహా, ఇదండి కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల బాగుంటుంది ఇంకా కట్టుకున్నా.
ఇందులోనే మళ్ళీ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నావీ బ్లూ కలర్, అవును,
నేవీ బ్లూకి ఎల్లో ఇచ్చారు ఇక్కడ చూడండి బ్లౌజ్ కాంట్రాస్ట్. మీకు నచ్చింది ఏదైతే ఉందో అది
sea green, brown, onion colour, mehndi green, red colour. ఇవన్నీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్కి వస్తున్నాయి మీకు. నెక్స్ట్ చూస్తే నెక్స్ట్ కూడా మీకు same raw mango silk material design మారుస్తుంది.
డిజైన్ మారింది.
ఇది చూస్తే చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్. దీనికి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చినారు, పీచ్ కలర్,
పీచ్. ఇదే కలర్ ఇందాక డిజైన్లో కూడా ఉంది, దానికి కూడా పీచే ఇచ్చారు blouse.
purple, blue and red.
Same కదా price?
Yeah, same three thousand five hundred.
Okay.
Next చూస్తే ఇది కూడా ఇది చందేరి మెటీరియల్ టైప్ ఇచ్చినారు. లైట్ వెయిట్ వచ్చి ఉంటుంది మీకు.
చూసారా అసలు ఆ పేస్టల్ షేడ్స్, ఆ డిజైన్స్ తీసుకురావడం అండి కింద
నేను ఇట్లా డిఫరెంట్గా బార్డర్ ఇచ్చినారు, బూటీ బార్డర్ చూడండి.
బూటీ బార్డర్
అండ్ దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ మీకు.
ఇది.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది మళ్ళీ డిజైన్ మారుస్తుంది, సేమ్ మెటీరియల్ అదే. ఇది పింక్ కలర్ షేడ్లో వచ్చింది. ఇట్లాంటి డిజైన్స్ మీకు ప్యూర్ రా మ్యాంగో పట్టులో వస్తాయి. అవి seven five nine five range.
వస్తాయి. వా, Blouse అదిరిపోయింది కదా.
అవును, కాంట్రాస్ట్ ప్యాటర్న్లో బ్లౌజ్ ఇచ్చినారు.
ఓకే, అంటే ఒక్కో దాంట్లో ఒక్కోలా ఉన్నట్టుంది ఇందాక.
యా, అన్నిటి కాంట్రాస్ట్ ఆల్మోస్ట్. ఇది మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
ఇందులో కలర్సా?
యా, మళ్ళీ డిజైన్ మారుస్తుంది.
ఇంకో డిజైన్ వేరు ఇప్పుడు.
ఇది కూడా raw mango silk material,
బాగుంది.
పీచ్ కలర్ ఇచ్చినారు చూడండి. మెటీరియల్ రా మ్యాంగో కానీ ఇట్లా ఫాలింగ్ ఉంటుంది మీకు.
అవును, హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంది.
అండ్ కట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మెహందీ గ్రీన్ కలర్లో బ్లౌజ్ ఇచ్చినారు.
మ్యాచింగ్.
ఇందులో కలర్స్ అవైలబుల్. మీరు కావాలంటే మొత్తం బల్క్లైనా పర్చేస్ చేయొచ్చు అండ్ సింగిల్ పీస్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఆనియన్ కలర్, గ్రీన్ కలర్, ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. ఇంకొకటి చూస్తే ఇది కూడా సేమ్ మెటీరియల్ రా మ్యాంగో సిల్కే.
ఇది ఆ ప్యూర్ లాగే ఉంది, సేమ్ సేమ్ టు సేమ్ అలాగే ఉంది.
యా, సేమ్ చూస్తే ప్యూర్ అనిపిస్తుంది. అంటే అందరికీ తెలియదు ప్యూర్ అని, చూస్తేనే కనిపిస్తుంది.
అవునవును.
ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్ చూడండి, ఫ్లోయి మెటీరియల్.
ఈ బార్డర్ చాలా బాగా ఇచ్చారు ఇక్కడ.
అవును, ఇట్లా పళ్ళు,
సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా ఎక్సలెంట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా
ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ ప్యాటర్న్లో బ్లౌజ్ ఇచ్చినారు.
ఇదండి, ఎంత బాగుంటుందో.
హ్యాండ్స్కి బార్డర్.
ఇది ఎంత ఇప్పుడు కాస్ట్?
ఇది మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది. అంటే ఈ మెటీరియల్కి, ఈ క్లాత్కి.
మెహందీ గ్రీన్, పీచ్, లావెండర్. ఇందులో ఇంకా దీని కాకుండా ఒక six to seven colours available ఉంటాయి. ఇందులో మోడల్స్లో ఇంకా రీస్టాక్ అయితే ఎప్పుడైతే అయిపోయినాయి మళ్ళీ కలర్స్ ఇందులో.
ఆహా, ఓకే ఓకే. మనకి ఇంకొక బ్రాంచ్లో కూడా ఈ కలెక్షన్ అవైలబుల్ ఉంటుందా?
మళ్ళీ ఇంకొక డిజైన్. యా, బాచుపల్లి స్టోర్ అక్కడ కూడా అవైలబుల్ ఉంది.
బాచుపల్లి స్టోర్లో. నేను ఇందాక మీతో షేర్ చేయడం మర్చిపోయాను, బంజారాహిల్స్లోనే కాకుండా బాచుపల్లిలో కూడా ఉంటుంది ఇంకొక బ్రాంచ్.
ఇది blouse.
Blouse same material designs చూపిస్తున్నావా?
అవును, Yellow colour, green colour,
Mehndi colour అండి, ఎంత బాగుందో. దీనికి ఈ బ్లౌజ్ కూడా పర్పుల్ ఇచ్చారు.
మెహందీ. ఇది మీకు త్రీ థౌజండ్ రూపీస్కి వస్తుంది. ఇది
ఇంకా తక్కువ అండి, త్రీ థౌజండ్ రూపీస్. రెప్లికాస్తో పోల్చొద్దు, మీకు బనారసి ప్రీమియం మెటీరియల్ అది చూడండి.
ఇది మళ్ళీ డిజైన్ మారుస్తుంది ఇందులో.
దీంట్లో కూడా సెల్ఫే ఇచ్చారు blouse.
Yeah, almost self blouse. ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇది బ్లౌజ్
ఇది మీకు ఇది ఇలా మీకు చాక్లెట్ కలర్, బ్రౌన్ కలర్, ఇంకొకటి red colour, two colours available అండి.
ఇలా. ప్రైస్ ఇవెంత?
ఇది కూడా త్రీ థౌజండ్ రూపీస్కి వస్తుంది.
త్రీ థౌజండ్.
ఇది మళ్ళీ చెక్స్ ప్యాటర్న్లో అవైలబుల్ ఉంది.
చూసారా, అసలు అచ్చం ప్యూర్లో ఉన్న డిజైన్స్ దించేశారు ఇంకా.
వైనిష్ పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది three thousand two hundred rupees. మీరు బయట రీటైల్కి వెళ్తే four five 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 selling ఉంది శారీస్.
అవును,
పీచ్ అండ్
ఇలా చూడండి, ఇవి డిజైన్స్. ఇంకా బోలెడన్ని ఉంటాయి, కొన్ని మాత్రమే మనకి ఈసారి చూపించారు. నెక్స్ట్
నెక్స్ట్ వస్తే మీకు ఇది కోటా టిష్యూ మెటీరియల్ ఇచ్చినారు. శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్ ఇట్లా ఇస్తారు, డిఫరెంట్గా ఇస్తున్నారు బోర్డర్ చూడండి.
టిష్యూ కోట, ఇది ప్యాచ్ వర్క్ అండి. మళ్ళీ ఇక్కడ ఎంత బాగుందో నిజంగా.
అవును,
పైనంతా ప్లెయిన్ ఇచ్చారు, బార్డర్ వైపు ఈ విధంగా రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, అంటే ప్లెయిన్ మీన్స్ సెల్ఫ్.
ఇది పళ్ళు. యా, ఇందులో కలర్స్ చూద్దాం. ఇది చూస్తే ఒకటి సేమ్ అంటే ఈ ఈ ప్యాటర్న్ జస్ట్ మీకు ఆ కలర్ మారుస్తుంది. ఇది మీకు నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది.
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, మీరు విన్నారు కదా. ఎందుకంటే ఇక్కడ అంత ప్యాచ్ వర్క్, అంత మంచి క్వాలిటీ, లైట్ వెయిట్ కూడా.
ప్లస్ లైట్ వెయిట్ కూడా ఉంది మీకు.
Nineteen fifty.
Yeah, nineteen fifty. Next వస్తే మీకు ఇది క్రేప్ జార్జెట్ మెటీరియల్. ఇట్లా టూ సైడ్స్ మునియా బార్డర్ ఇస్తారు.
Crepe georgette all over జాల్ వీవింగ్ ప్లస్ మునియా బార్డర్, అది చాలా బాగుంది.
పళ్ళు ఇది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ బూటీ.
ఇది ఇది blouse L pink and yellow
ఇందులో చూస్తే మీకు ఒకటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, ఇంకొకటి చూస్తే మీకు parrot green, chocolate brown, magenta.
green.
ఇవన్నీ మీకు త్రీ థౌజండ్ రూపీస్కి వస్తున్నాయి.
ఓకే,
నెక్స్ట్ వస్తే మీకు ఇది కూడా క్రేప్ జార్జెట్ మెటీరియల్.
మంచి గ్రీన్ బాగుంది. దీనికి కూడా కాంట్రాస్ట్ పింక్ ఇచ్చారండి, గ్రీన్ అండ్ పింక్ బ్లౌజ్. ప్రతి చీరకి కాంట్రాస్టే ఉంటుంది.
దీనికి ఎల్లో బ్లౌజ్ ఇచ్చినారు. ఇది మీకు
దీనికి లెమన్ లెమన్ షేడ్లో ఇచ్చారు ఇట్లా.
ఇది ఇది కూడా మీకు త్రీ థౌజండ్ రూపీస్కి వస్తుంది.
సాటినా ఇది?
Yeah, satin crepe material లాగానే,
satin white black
navy blue.
Dark navy blue బాగుంది.
yeah, ఇది క్రీమ్ కలర్ షేడ్లో ఇచ్చినారు and navy blue and contrast blouse ఇట్లా మీకు వచ్చి ఉంటుంది.
ఇది
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా బూటీ వచ్చి ఉంటుంది మీకు. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి bottle green and red, ఇంకొకటి pista green and bottle green colour combination, మళ్ళీ పికాక్ బ్లూ అండ్ మెజెంటా.
cloth కానీ ఆ designs.
ఇది కూడా త్రీ థౌజండ్.
ఇది త్రీ థౌజండ్ రేంజ్లో అయితే వచ్చేస్తాయి.
సో ఇదండి ఈరోజు కలెక్షన్. ఏంటంటే నార్మల్గా వీళ్ళు సేల్ చేసే ప్రైస్ కన్నా కూడా ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు, వెడ్డింగ్ సీజన్ కాబట్టి. ఆఫర్స్ అని మనకి చెప్పలేదు కానీ ఆఫర్లను మించిన ప్రైజెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇవే కాదు, ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉంటాయి. మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చేసేయండి. కుదరకపోతే ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు కదా, అలా కూడా పర్చేస్ చేయొచ్చు. ఇంకా చూడండి, చాలా కలెక్షన్ అయితే ఉంది. నెక్స్ట్ వీడియోలో షేర్ చేసేస్తాను. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.